హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే క్యాబేజ్తో Street style తవ్వా పులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా అంటే చాలా కమ్మగా భలేగా ఉంటుంది టేస్ట్ అయితే. ఏంటి క్యాబేజా, అయ్యో బాబోయ్ స్మెల్ అండి, అస్సలు బాగోదు టేస్ట్ అని అనుకునే వాళ్ళలో నేను ఒకదాన్నండి. కానీ ఈ విధంగా ట్రై చేసి తిన్నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు కూడా తప్పకుండా అయితే నచ్చుతుంది. ఖచ్చితంగా అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. అందులోనూ హెల్త్ కూడా చాలా మంచిది, బీపీని కంట్రోల్ చేస్తుంది, అలానే డైజెషన్ ఇష్యూస్ కూడా క్లియర్ అవుతుంది తినడం వల్ల. తప్పకుండా అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే క్యాబేజ్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకొని నేను చూపిస్తున్నట్టుగా పొడవుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకోకండి, తినేటప్పుడు మంచిగా క్రంచీగా బాగుంటుంది రైస్లోకి అయితే. కాబట్టి మరీ సన్నగా కాకుండా కాస్త పొడవుగా మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలానే కొద్దిగా బేబీ ఆనియన్స్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై అయ్యాక ఇందులోనే సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, అలానే ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని టమోటా అనేది మెత్తబడి గుజ్జులాగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంటనైతే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే త్వరగా అడుగంటేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. మీ స్పైస్కి తగ్గట్టు కారం చూసుకొని వేసుకోండి. తర్వాత ధనియాల పొడి, తర్వాత ఒక పావు స్పూను గరం మసాలా, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత పావు స్పూను మిరియాల పొడి వేసుకొని మసాలాలన్నీ ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెడితే ఈవెన్గా కుక్ అవుతుంది, అలానే మాడిపోకుండా టేస్ట్ కూడా బాగుంటుంది.
తర్వాత అయితే ఇక్కడ సాసెస్ యాడ్ చేసుకోవాలి. Vinegar, soya sauce, red chilli sauce, green chilli sauce వేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ అయితే హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత చివరిగా అయితే సెజ్వాన్ వేసుకోవాలి. లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ క్యాప్సికమ్ అనేది క్రంచీగానే ఉండాలి ఈ పులావ్లో. తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసేసుకొని ఇది కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. ఇది కూడా క్రంచీగానే ఉండాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏ వెజిటేబుల్స్ అయినా పులావ్లోకి లేదా రైస్ ఐటమ్స్లో యాడ్ చేసినప్పుడు కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి మరీ ఎక్కువగా అయితే కుక్ చేయకూడదు. తర్వాత కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక్క నిమిషం పాటు ఉండనిస్తే సరిపోతుంది. ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే రైస్ అనేది బాగా పొడిగా ఉంటే బాగుంటుంది. రైస్ మొత్తం ఈ విధంగా వేసేసుకున్న తర్వాత స్లోగా అడుగు నుంచి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం రైస్ పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం రైసు మిక్స్ చేసేసుకున్న తర్వాత అయితే స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఇక్కడైతే ఈ రైస్ కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదండి. పిల్లలకైతే సాస్తో కానీ కెచప్తో కానీ సర్వ్ చేస్తే సరిపోతుంది. మనమైతే అలానైనా తినేసేయచ్చు. లంచ్ బాక్స్లు కూడా చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వేడిగా అయినా లేదా చల్లారకైనా కూడా టేస్ట్ అలానే ఉంటుంది. మిక్స్ చేసేసుకున్నాక కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి తిన్నారంటే మాత్రం అస్సలు వదలకుండా తినేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ తినాలి అనిపించేంత అయితే టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.